Hi my dear viewers, unit 1 second lesson, 8th class Telugu second lesson కొయ్య గుర్రం. ఇక్కడ కొయ్య గుర్రం అనేది ఉందన్నమాట. కొయ్య గుర్రం అంటే రెక్కల గుర్రం అనమాట. కథలంటే పిల్లలు చాలా ఇష్టం అనమాట. ప్రాచుర్యం పొందిన జానపద కథలు పరిచయం చేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. ప్రస్తుతం పాఠ్యభాగం బాలశ్రీ గారు సంకలనం చేసి మన జానపద కథలు అనే పుస్తకంలో ఉంది. కొయ్య గుర్రం అనమాట. అంటే ఈ కొయ్య గురించి ఇవ్వడం జరిగిందనమాట. పూర్వం వత్సల దేశాన్ని కార్తికేయ మహారాజు పరిపాలించాడు. ఆయనకు ధర్మాత్ముడు, గొప్ప వీరుని పేరుంది. కార్తికేయ ప్రథమ ఒక్కగానొక్క కొడుకు యువరాజు జయసింహుడు. యువరాజు తండ్రిని మించిన తనయుడు అనమాట. గొప్ప వీరుడు, సాహసవంతుడు, చదువు సందర్లో మేటి, దాన ధర్మాలు ఆయనకు సాటి ఎవరు లేరు. వీర విద్యల్లో ఇంతవరకు అతన్ని ఎవరు ఓడించలేకపోయారు. వత్సల రాజధాని రత్నపురికి దూరంగా రామాపురం అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో కోటయ్య అనే వడ్రంగి నివసిస్తున్నాడు. ఆయన గృహ ప్రయోగ వస్తువులను, వ్యవసాయ పనిముట్లను, కొయ్యతో విచిత్రమైన అనేక వస్తువులను తయారు చేయడంలో దిట్ట. ఆయన తయారు చేసిన వస్తువులను ధనవంతుడు విక్రయించేవాడు. ఒకసారి కోటయ్య తన ప్రతిభనంతా ఉపయోగించి ఒక కొయ్య గుర్రాన్ని తయారు చేశాడు. అచ్చం నిజమైన గుర్రంలో ఉన్న ఆ కొయ్య గుర్రం విశేషం ఏంటంటే దాని మీద కూర్చొని ఆకాశంలో విహరించి రావచ్చు. దాని ప్రత్యేకత నలుగురికి తెలియకూడదని రాత్రి వేళ ఆ గుర్రం మీద ఆకాశంలో సంచరించి అనేకసార్లు పరీక్షించాడు. అయితే ఆ గుర్రము తన లాంటి వాడికి ఎందుకు ఉపయోగపడదు, కానీ ప్రభువుకైతే వన్నె తెస్తుంది, అవసరాలకు ఉపయోగపడుతుందని భావించాడు. కోటయ్య తన కొయ్య గుర్రాన్ని కార్తికేయ మహారాజు బహుకరిస్తే తగిన విధంగా ఆ రాజు తన సత్కరిస్తాడని కీర్తి ప్రతిష్టలు లభిస్తాయని అనుకున్నాడు. తదువుగా భార్య బిడ్డల విషయం చెప్పి వారు జాగ్రత్తగా ఉండమని 10 రోజులు తిరిగి వస్తానని ఆ రాత్రి కొయ్య గుర్రంతో ఆకాశ మార్గంలో ప్రయాణించాడు. తెలతెలవారుతుండగానే రత్నపూర్కి చేరుకున్నాడు. ఉదయం కొయ్య గుర్రాన్ని రాజదర్బార్కి తీసుకెళ్లాడు. కార్తికేయ మహారాజు దర్శనం చేసుకుని తను తెచ్చిన కొయ్య గుర్రాన్ని కానుకగా ఇచ్చుకున్నాడు. దాని విశిష్టతను తెలియజెప్పాడు. దాని విశిష్టత గురించి తెలియజెప్పాడు అనమాట. అంతేకాక తన గుర్రాన్ని ఎక్కి గాల్లో పయనించి కిందకు దించాడు. సభ్యులందరూ కరతాళధ్వనులు చేశారు. కానీ ఆ కొయ్య గుర్రంపై విహరించడానికి ఎవరికీ ధైర్యం చాలలేదు. అప్పుడు యువరాజు జయసింహుడు ముందుకు వచ్చాడు. జయసింహుడు కోటయ్యకు చెప్పిన విధంగానే గుర్రం ఎక్కి ఎక్కి మీట తిప్పాడు. ఆ గుర్రం గాల్లోకి లేచింది. రివ్వున ఆకాశంలో ఎగిరి దూసుకుపోయింది. అలా వెళ్ళిన యువరాజు తిరిగి రాలేదు. సాయంకాలం వరకు అందరూ ఉత్కంఠభరితంగా యువరాజు కోసం ఎదురు చూస్తున్నారు. అయినా యువరాజు జాడలేదు. కోటయ్య భయపడిపోయాడు. కార్తికేయ కొడుకు జాడ దొరికే వరకు కోటయ్య చెరలో వేయించారు. తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచినట్టు రాజు సన్మానిస్తాడని ఆశిస్తే వస్తే కారాగారం దక్కింది. భార్య పిల్లలు ఎలా ఉన్నారని కోటయ్య కుమిలిపోయాడు. అక్కడ జయసింహులకు ఆకాశ మార్గంలో కొయ్య గుర్రం మీద శరవేగంతో పయనిస్తున్నాడు. తన నగరానికి తూర్పుగా కొండలు, కోనలు, అడవులు, నగరాలు దాటుకుంటూ చాలా దూరం వచ్చేశాడు. ఆయన గాలిలో ఎగురుతున్న ధ్యానాసనంలో కోటయ్య చేసిన సూచనలు మర్చిపోయాడు. దాంతో జయసింహుడికి ఆ కొయ్య గుర్రానికి అదుపు చేసి వెనక్కి మళ్లించడం ఎలాగో తెలియదు. అయినా భయపడకుండా ఎన్నో విధాలుగా ప్రయత్నించాడు. చివరకు చీకటి పడే వరకు దాన్ని తెలుసుకొని అదుపులోకి తెచ్చుకోగలడు. అది ఉన్న పున్నమరాత్రి వెన్నెలలో గగనతలం అద్భుతంగా ఉంది. కానీ ఉదయం నుంచి ఎడతెగని ప్రయాణం, అన్నపానీయాలు తీసుకోకపోవడంతో జయసింహుడికి చాలా ఆకలిగా నీరసంగా ఉంది. ఎక్కడైనా ఆగాలని కొయ్యగుర్రాన్ని తక్కువ ఎత్తులో పోనిస్తూ కిందికి గమనించాడు. రాత్రి 2 రోజులు గడిచేసరికి కొయ్యగుర్రానికి ఒక నగరానికి వచ్చి నగరం మధ్యలో పెద్ద కొండ మీద కోట వచ్చింది. అంతఃపురంలో దోమతెరలో ఎవరో నిద్రపోతున్నారు. కొయ్యగుర్రాన్ని భటులు ఎవరు గమనించకుండా అంతఃపురం మీదకి నిలిపాడు. అక్కడ పట్టు పానుపు మీద చుట్టుకొని దోమతెర ఉన్నారు. చుట్టూ అనేక మంది దాసీలు నివసిస్తున్నారు. దోమతెరలో ఒక అద్భుతమైన సౌందర్య గాఢ నిద్రలో ఉంది. ఆమె ఏ దేశపు యువరానికి సంబంధించింది. ఇంకా మరునాడు అటు వచ్చిన వారిని జయసింహుడు వివరించగా అది మాలవ రాజ్యమని తను చూసిన సౌందర్యవతి మాలవి యువరాణి మణిమేఖలను తెలిసింది. మరునాడు కూడా అంతఃపురంలో పల్లెంలో తినుబండాలు ఎవరు తినిపోయినట్లు గమనించిన మణిమేఖల ఆ పని చేస్తున్నదో తెలుసుకోవాలని మూడో రాత్రి పట్టుదలగా నిద్రకొంచకుండా అభినయిస్తూ మెలకువగా ఉంది. ఆ విషయం తెలియని జయసింహుడు ఎప్పట్లాగే వచ్చి యువరాణి మణిమేఖల చేతికి చిక్కాడు. మణిమేఖల, ఎవరు నువ్వు? గంధర్వుడివా, యక్షుడివా అని అడిగింది. నా పేరు జయసింహుడు, మీ పొరుగు రాజ్యమైన వత్సరాజ్య యువరాజును అన్నాడు. మణిమేఖల, ఇంతమంది కాపలాదారులు ఎలా వచ్చావని అడిగింది. ఆ కొయ్యగుర్రం ఎక్కి ఆకాశ మార్గాన వచ్చానని అన్నాడు జయసింహుడు. మా నాన్నగారు చనిపోగానే మేనమామ నన్ను వివాహం ఆడి ఈ రాజ్యానికి రాజు కావాలని చూస్తున్నాడు. నాకు అది ఇష్టం లేదు. వాడొక దుర్మార్గుడు. మరి నన్ను నీ వెంట తీసుకుపోగలవని మణిమేఖల అడిగింది. అయితే అప్పుడే నేను రాజ్యానికి తీసుకుపోతాను, నిన్ను రాజుగా రాణిగా చేసుకుంటాను. సరే అన్నాడు. ఆమె అది అలా అదృష్టం భావిస్తూ యువరాజు అన్నది. ఇద్దరు కొయ్య గుర్రం మీద కూర్చొని అప్సర దేశానికి బయలుదేరారు. తెల్లవారుసరికి వారు తమ నగరానికి చేరుకున్నారు. ఆ సమయంలో నగరాన్ని వెలుపల మధ్య స్థలంలో అనేక మంది గుమిగూడి ఉన్నారు. ఎవరు వధించబోతున్నాడని యువరాజు జాడ తెలియకపోవడంతో దాన్ని కోటయ్య తప్పుగా భావించి ఆయన శిక్ష విధించాడు. చివరి క్షణం జయసింహుడు వచ్చి శిక్షను ఆపించాడు. రాజదంపతుల ఆనందానికి అంతులేదు. తన కుమారుడు క్షేమంగా తిరిగి రావడమే కదా. అంటే ఈ విధంగా అంటే కోటయ్య గుర్రాన్ని తయారు చేయడము, గుర్రాన్ని వెళ్ళడము, యువరాజు తిరిగి రాకపోవడము, శిక్ష పడేలా చేయడం అన్నమాట. అప్సరస లాంటి అందమైన కోడలను వెంట తీసుకొని వచ్చాడు. కోటయ్య కాపాడి నిర్దోషి హతమార్చిన పాపం తమకు అంటకుండా కాపాడాడు. అతని కన్నా సంతోషం రాజదంపతులకు ఏముంటుంది? కోటకు వెళ్ళగానే తన సైన్యాన్ని సమాయత్తపరిచి పొరుగున ఉన్న మాలవరాజ్యం మీద దండెత్తాడు. యువరాజు జయసింహుడు యువరాజు మేనమామ యుద్ధంలో ఓడించి మాలవరాజ్యాన్ని జయించాడు. వెనువెంటనే జయసింహుడికి మణిమేఖల వైభవంగా వివాహం జరిగింది. ప్రభువు నాకు సెలవిస్తే మా ఊరికి వెళ్ళిపోతాను, నా భార్య పిల్లలు నా కోసం ఎదురు చూస్తుంటారు అంటూ ప్రభు వేడుకున్నాడు కోటయ్య. కోటయ్య, నువ్వు తెచ్చిన అద్భుత కానుక కొయ్యగుర్రం వచ్చిన వేళ విశిష్టము మాలవరాజ్యంపై మా వశమైంది. బంగారు లాంటి కోడలు లభించింది. ఇక నువ్వు ఎక్కడికి వెళ్ళనవసరం పనిలేదు. నీ భార్య బిడ్డలను ఇక్కడికి పిలిపించుకుంటానని అన్ని వసతులు ఏర్పాటు చేశారు. మా ఆశ్రమంలో ఉండిపోదు అన్నాడు కార్తికేయుడు. కోటయ్య నమస్కరిస్తూ, ప్రభు క్షమించారు. ప్రభువుకు అనుగ్రహం వచ్చినా ఆగ్రహం వచ్చినా తట్టుకోలేము. ఒకవేళ యువరాజు రావడం కాస్త ఆలస్యం అంటే నా ప్రాణాలు పోయి ఉండేవి. నా బిడ్డ అనాథలైపోయి ఉండేవారు. నేను రామఫలంలో మేము సుఖంగా బతకగలమంటూ వేడుకున్నాడు. అతని ఆవేదనను అర్థం చేసుకున్న కార్తికేయుడు కోటయ్య కావాల్సినవన్నీ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా చాలా చాలా బాగుందన్నమాట. కింద పేరు చదవని ప్రశ్నకు జవాబు రాయండి. ఇదన్నమాట. ఇది పిల్లవాళ్ళు చదివి దీనికి సంబంధించిన రాయాల్సింది. ఇక్కడ స్వీయ రచన కింద ఇచ్చారు, స్వీయ రచన అంటే సొంతంగా అనమాట. వృత్తి పని వాళ్ళంటే ఎవరు? మీ ప్రాంతాన్ని వృత్తుల గురించి రాయండి. మీకు తెలిసిన వృత్తి నిపుణులు తయారు చేసి ఆ వస్తువులను వర్ణించండి. మీరు జయసింహ స్థానంలో ఉంటే ఎలా ప్రవర్తించారో రాయండి. అంటే పిల్లవారి యొక్క స్వీయ రచన వాళ్ళ తెలివితేటలకు సంబంధించిన రాయడం చాలా చాలా ముఖ్యమని తెలుపుతుంది. ఇక్కడ చెప్పుకు ముళ్ళు గుచ్చుకుంది, నదిలో నీరు ప్రవహిస్తున్నాయి, వర్షం కురుస్తున్న వల్ల బడికి వెళ్ళడం ఆలస్యమైంది. పై గీత గీసిన అక్షరం లోపిస్తే అర్థమవుతుంది. వాక్యాలను కులో వలన కి అనేవి చాలా ముఖ్యమని, అటువంటి వారిని విభక్తి ప్రత్యయాలు వాక్యార్థం సరిపోదంటే వాక్యాన్ని పూర్తి అర్థాన్ని ఇవ్వడం అనమాట. ఇక్కడ తెలుగులో ఇవ్వడం జరిగింది, చూస్తాం. విభక్తులు ఇక్కడ ప్రత్యామ్నాయాలు. ప్రథమ డుమువులు, ద్వితీయ నిన్ నున్ లన్ కూర్చి గురించిన, తృతీయ చేతంచని పోవడంతో, చతుర్థి కొరకు కొయ్ కోసం, పంచమి వలన కంటేనా పట్టింపు, ఈ విధంగా అనమాట. సో.